కళాశాల యాజమాన్య వేధింపులు తాళలేక ఓ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. karimnagar లోని సాన్వి ఇంటర్ డిఫెన్స్ కళాశాల యాజమాన్యం తనకు టీసీ ఇవ్వడం లేదని మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుని ఓ విద్యార్థి మరణించాడు. తన కుమారుడికి న్యాయం చేయాలని సాన్వి కళాశాల ఎదుట మృతుడి తల్లిదండ్రులు ఆందోళన చేశారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం గోవిందపల్లి గ్రామానికి చెందిన భువనగిరి సూర్య karimnagar లోని సాన్వి కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. హాస్టల్ నచ్చక అక్కడ ఉండలేనని ఇంటికి వెళ్లిపోయాడు. అయితే ఆ కళాశాలలో తనకు చదువుకోవడం ఇష్టం లేదని, తనకు టీసీ ఇవ్వాలని తల్లిదండ్రులతో కలిసి కళాశాలలో అడిగిన సాన్వి జూనియర్ కాలేజీ యాజమాన్యం ఇవ్వకపోగా ఇబ్బందులకు గురిచేశారని మనోవేదనకు గురి అయి గత ఐదు రోజుల క్రితం గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడని తల్లిదండ్రులు తెలిపారు. karimnagar లోని ప్రతిమ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. తమ కళాశాలలో భువనగిరి సూర్య అనే విద్యార్థి మూడు రోజులు మాత్రమే ఉన్నాడని, విద్యార్థి చావుకు తమ కళాశాలకు ఎలాంటి సంబంధం లేదని కళాశాల కరెస్పాండెంట్ మునీందర్ స్పష్టం చేశారు.
ఆ రోజు ఆ మాట అనలేదంట. మా అమ్మ కావాలంటే మీరు మా అమ్మని కూడా ప్రశ్నించవచ్చు. ఆ రోజు మా అమ్మ వచ్చి అడిగితే నీకు దండం పెడతా కాలు మొక్కుతా అన్నా కానీ టీసీ ఇవ్వరాదమ్మా అని చెప్పిండంట. కావాలంటే డబ్బులు ఉంచుకొని లాస్ట్కు టీసీ అని ఇవ్వండి అంటే టీసీ ఇవ్వరా అని చెప్పిండంట. ఇక ఆ రోజు మా తమ్ముడు మనస్తాపం చెందాడు. తెల్లారే ఇక మా అమ్మ వచ్చిన రోజు కూడా టీసీ ఇవ్వకపోయేసరికి వాడు బాగా మనస్తాపం చెందాడు.
అంటే ఆమె అందుబాటులో ప్రిన్సిపాల్ లేడంటుండు కదా.
ప్రిన్సిపల్ లేక కాదు, వాళ్ళు టీసీ ఇవ్వరని స్పష్టంగా చెప్పారంట. ప్రిన్సిపల్ లేక కాదు, టీసీ ఇవ్వరా అని స్పష్టంగా చెప్పారంట.
ఉమ్. అంటే మీ తమ్మునికి ఇంట్రెస్ట్ లేదా ఈ కాలేజీ ఎట్లా?
ఇక్కడ చ ఇక్కడ చదవడం మా తమ్మునికి ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్. అంటే మీరే జాయిన్ చేసిరా?
మా నాన్న జాయిన్ చేసినాము.
మీ నాన్న జాయిన్ చేసిరా?
ఒకసారి నేను మాట్లాడు.
వచ్చినప్పుడు సార్ లేడు, సార్ ఉన్నాడు అనుకుంటా టూ అవర్స్ త్రీ అవర్స్ ఇక్కడ వెయిట్ చేయించు.
ఉమ్.
వాడి వీళ్ళు ఇచ్చేటట్టు లేరు ఎట్లయినా అని మళ్ళీ మేము ఇంటికి వెనక్కి వెళ్ళాం. తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మతో మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి వాళ్ళ అమ్మ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా టీసీ ఇవ్వడం జరగదని చెప్పిండు.
ఎవరు చెప్పారు?
అక్కడ వేడి
రిసెప్షనిస్ట్ చెప్పారా? ఇన్ఛార్జ్. ఓకే. ఇప్పుడు అంటే మీ తమ్ముడు ఇంటికానే మ- మందు తాగాడా?
ఇంటికన్నా తాగిండు, ఒక టూ డేస్ ఆగిండు. పోతా పోతా అనుకుండు.
ఆ.
వానికి ఆ గిల్టీ ఫీలింగ్ చాలా అయింది. గిల్టీ ఫీలింగ్ అయ్యి ట్వంటీ ఫిఫ్త్ రోజు ఎయిట్ థర్టీ వరకు మందు తాగిండు. అలా
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నాడు హాస్పిటల్?
ఐదు రోజులు ఉన్నాడు, ఐదు రోజులు ఉన్నాడు.
ఐదు రోజులు ఉన్నాడు.
ఈ రోజు మార్నింగ్ ఐదు ఐదు గంటల వరకు చనిపోయాడు.